శ్రీ మహాగణాధిపతి ఏ నమ ఐ మహా సరస్వతీ నమ శ్రీ లలితాంబికాదేవియే నమ రాశిఫలాల కార్యక్రమంలో భాగంగా ఇప్పుడు మనము వక్రగతి అనేటువంటిది ఈ జూలై పదమూడవ తారీఖు నుండి నవంబర్ ఇరవై ఏడవ తేదీ వరకు కూడా శని వక్ర దృష్టిలో చూడటం అనేటువంటిది జరుగుతూ వస్తున్నాయి అయితే శనేశ్వరుడి యొక్క ప్రభావం ప్రతి వాళ్ల జాతకంలో కూడా చాలా మేజర్ రోల్ తీసుకొని ఉండేటువంటి పరిస్థితి ఎందుకు ప్రతివాడు కూడా ఈ దేహాన్ని కష్టపెట్టి కష్టపడితేనే కదా పది రూపాయలు వస్తుంది కష్టే ఫలి అనేటువంటి మాట వచ్చింది కాబట్టి దేహపీడాకారకుడు అయినటువంటి శనేశ్వరుడి యొక్క ప్రభావము ఎలా ఉండబోతున్నది అలాగే శనేశ్వరుడు స్వక్షేత్రము నుంచి మీనములోకి వచ్చినప్పటి నుంచి కూడా ఎలా ఉంటుంది ఏమిటి అనేటువంటి దాని వలన ఒకటి తర్వాత మీనము నుండి వక్ర దృష్టి చూడటం అంటే వెనక్కు చూడటం దృష్టి అనేటువంటిది ఉంటేనే ఎలా ఉంటుంది అనేది అందరికీ తెలిసినటువంటిది అయితే వక్ర దృష్టి అనేటువంటిది మామూలుగా మనము పాండిత్యముతో అందరికీ అర్థంగాని విషయముతో చెబితే లాభము లేదు మీరే ఆలోచన చేయండి ఒక్కోసారి ఒక మనిషి ఎందుకో ఒక రకమైనటువంటి చూపు చూశాడండి విచిత్రమైనటువంటి రూపు చాలా వక్రముగా చూశాడు అతను ఆ దృష్టిలో ఏదో ఒక ఇది గోచరించింది అని మనం అనుకుంటూ ఉంటాం అటువంటి వక్ర దృష్టి అనేటువంటిది ఎప్పుడైతే వెనకకు ఒక్కసారి నడవడమని వెనక్కు చూడటమని భూమికి చాలా దగ్గరగా వస్తూ ఉండేటువంటి దాని వలన అని ఇలాంటివి ఏవో చెబుతాం ఎన్నో రకాలుగా ఏది ఎన్ని చెప్పినా దృష్టి అనేటువంటిది దృష్టి అనేటువంటిది కొన్ని రాసుల వాళ్లకు యోగదాయకము కొన్ని రాసుల వాళ్లకు ఇబ్బందులు ఉంటాయి సహజం సర్వసాధారణం అయితే ఎవరినో భయపెట్టటానికో ఇబ్బంది పెట్టటానికో చెప్పాలి అని కాదు ముందుగా తెలియజేస్తే దానికి సంబంధించినటువంటి విషయముగా మనము అడుగు మార్చుకోవటానికి వీలవుతుంది ఈ రస్తాలో ట్రాఫిక్ ఎక్కువగా ఉంది అని ముందుగా తెలిస్తే సునాయాసముగా వెళ్ళేటువంటి దారి మనం వెతుక్కుంటాము కదా పక్కకు అది ఎంతో ఈ జాతక విషయములో కూడా అంతే ఏ ఏ లగ్నాల వాళ్లకు ఏ లగ్నములో పుట్టినటువంటి వాళ్లకు ఏ రాసుల్లో ఉండేటువంటి వాళ్లకు మేలు జరుగుతుంది అనేటువంటిది ఇప్పుడు నేను తెలియజేస్తాను అయితే లగ్నములో పుట్టుక అనేటువంటిది చాలా ప్రధానం నేను ప్రతి వీడియోలో కూడా చెప్తా నేను ఎందుకంటే మేము చెప్పేది ప్రామాణికముగా ఉండాలి ఎదటి వాళ్లకు చెప్పింది చెప్పినట్టుగా జరిగేటువంటి విధముగా ఉండాలి ఇవి రాసుల ప్రకారముగా చెబుతూ ఉన్నటువంటివి అన్ని రాసుల వాళ్ళు ఒకే లగ్నములో పుట్టి ఉండరు కదా ఒక్కొక్కరు ఒక్కో లగ్నంలో పుట్టి ఉంటారు ఆ లగ్నమే ప్రాధాన్యత దాన్ని తీసుకొని మీరు వ్యక్తిగతమైనటువంటి జాతకాలను ఒక్కసారి మీకు కావాల్సినటువంటి వ్యక్తుల దగ్గర మీరు అడిగి తెలుసుకోండి దానికి ఏదైనా ఇబ్బందులు ఉంటే మార్గం ఏమిటి అనేటువంటిది తెలుసుకొని ఆ మార్గము గుండా ముందుకు వెళితే మీకు విజయం కలుగుతుంది అనేటువంటి విషయముగా తెలియజేస్తూ ఉన్నాను గాక శని దృష్టిలో ఎక్కువ శాతము దృష్టి అని అంటే కొన్ని ఇబ్బందులే పెడతాడు ఎవరికైనా ఎటువంటి వాళ్ళకైనా ఎంత స్వక్షేత్రములో ఉండి చూసేటువంటి స్థానాలు ఏమిటి అనేటువంటిది ఒకటి ఇప్పుడు వక్ర దృష్టిలో ఉండేటువంటి దాని వలన మూడవ స్థానములో ఉండేటువంటి వాళ్లకు అలాగే సప్తమ స్థానములో ఉండేటువంటి వాళ్లకు అలాగే పన్నెండవ స్థానము ఇలా ఐదు తొమ్మిది స్థానాలు ఈ స్థానాల్లో ఉండేటువంటి వాళ్లకు ఎలా ఉంటుంది ఆ వక్రదృష్టి వలన మిగతా వాళ్ళకి ఎలా ఉంటుంది అనేటువంటిదే ఇప్పుడు తెలియజేస్తూ సింహరాశి వారికి ఈ జులై పదమూడవ తేదీ నుండి నవంబర్ ఇరవై ఏడు వరకు శని వక్రదృష్టిలో ఉండేటువంటి దాని వలన మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి కొంతవరకు అనుకూలవంతమైనటువంటి ఫలితాలు మీరు చేసుకునేటువంటి దానివలన మామూలుగా కొంత తర్వాత మధ్యస్థము వరకు ఒక రకము కొన్నిటికి అనుకూలవంతము కొన్నిటికి అనానుకూలము ఏర్పడే పరిస్థితులు ఉన్నాయి అవి మీకే తెలుస్తాయిగాక ఈ పని నేను ఇప్పుడు చేసుకోగలను ఇప్పుడు నేను చెయ్యలేను అనేటువంటి భావన మీ మనస్సుకే అర్థమవుతుంది కానీ విపరీతమైన శారీరకమైన శ్రమ అనేటువంటిది ఉంటుంది అలాగే శని వక్రదృష్టి వక్ర వక్రదృష్టి రీత్యా మీరు కాస్త మానసికంగాను ఆరోగ్యపరంగాను చిన్న ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి రావచ్చు అంటున్నాను కానీ ఖచ్చితంగా వస్తుందని చెప్పలేము కనుక సమయానికి తిండి నిద్ర అనేది తీసుకోండి ఆహారపు అలవాట్లు నీళ్లు ఎక్కడ పడితే అక్కడ తాగటము కానీ చేయటము కానీ చెయ్యకండి బంధువుల వలన చిన్న మాట పట్టింపులు అనేటువంటివి వస్తాయి అలాగే సోదర సోదరీమణులతో మీ వెనక ముందు పుట్టినటువంటి వాళ్లతో మాట పట్టింపులు అనేటువంటివి కూడా ఉండవచ్చును అయినా పూర్వపు ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటి గురించి ఒక్కసారి దృష్టి పెట్టడం అనేది జరుగుతుంది శుభకార్యాలలో కలవాలి అనేటువంటి ప్రయత్నాలతో మిమ్మల్ని పిలవటము మీరు కలవటము కూడా జరుగుతుంది గాక మీలో ఉండేటువంటి బాధను కొంతవరకు వ్యక్తపరుచుకునేటువంటి అవకాశము కొన్ని చోట్ల మీకు దొరుకుతుంది కానీ కొంతమంది మీ వైపు నిలబడతారు న్యాయం వైపు అని వీళ్ళు నా వైపు ఉంటారు అని అనుకుని మీరు విజయం సాధించేటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి విద్యార్థిని విద్యార్థులు బాగా శ్రద్ధగా చదవాల్సినటువంటి అవసరము ఆవశ్యకత ఉన్నది వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు పర్వాలేదు యోగదాయకముగా ఉన్నది ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు యథావిధిగా ఉద్యోగాలు చేసుకుంటారు చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ బయటపడతారుగాక ఎటువంటి ఇబ్బందులు ఉండవు అనేటువంటిది తెలియజేస్తూ జయొస్తూ ఏ రాశి వాళ్ళైనా ద్వాదశ రాశుల వాళ్లకు ఎప్పుడూ కూడా ఏది కూడా మనం ఏమి మిశ్రమ ఫలితాలు కానీ ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయని అంటే గానీ మనం ఏమి ఎక్కడ అధైర్యపడాల్సిన అవసరం లేదు అయితే సరైనటువంటి పరిష్కార మార్గం ఎప్పుడైతే మనం చేసుకుంటామో ఖచ్చితంగా మీకు మేలు అనేటువంటిది జరుగుతుంది శాస్త్రాల్లో ఎప్పుడూ కూడా దోషం అనేటువంటిది ఉండదండి చెప్పేటువంటి శాస్త్రిలో దోషం ఉండవచ్చునేమో మాలాంటి వాళ్ళల్లో ఎక్కువ చదువుకోక జ్ఞానం ఎక్కువ లేక ఏదో ఒకటి చెబుదాములే అనేటువంటి భావనతో చెప్పటం అనేటువంటిది కాదు నేను అందరినీ అనడం లేదు ఎందుకంటే మహానుభావులు ఎంతోమంది ఎన్నో రకాలుగా చెబుతూ ఉంటారు అయితే ఒకరొకరిది ఒక రకమైనటువంటి భిన్న వైఖరి ఉంటుంది అందుకనే మీకు నచ్చిన వాళ్ళ దగ్గర మీకు అనుకూలమైనటువంటి వాళ్ళ దగ్గర మీరు మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని ఎప్పుడైతే మనము జాతకాన్ని కరెక్ట్గా కనుక చేసుకుంటామో తప్పకుండా విజయం అనేటువంటిది మన వైపు ఉండి తీరుతుంది కాక అందుకనే కదా మనం సరైనటువంటి చోట చూపించుకోవాలి ఏదో ఒకటిలే పది రూపాయలు తక్కువ కదా ఇక్కడ చెబుతున్నారులే అని అంటే వాళ్ళు తెలుసో తెలియకో ఏదో చెప్పుకుంటారు మీరు పది మందిని అడగండి ఏది న్యాయమో తెలుసుకోండి తెలుసుకొని జాగ్రత్తగా మీరు పరిహారాలు అనేటువంటివి చాలా అవసరం ఎప్పటికప్పుడు ఆ పరిహారాలు మనం రోజు తింటున్నాం కదా రోజు ఎందుకు తినాలి అని అనుకుంటే ఒక రోజు ఎప్పుడో తినకపోవచ్చు ఒకసారి ఎప్పుడో పరిహారం పర్లేదులే అనుకోవచ్చు కానీ రోజు పరిహారాలు చేసుకోమని అనలేదు ఏ నెలకు ఆ నెల మనం చూసుకొని జాగ్రత్తగా అడుగులు వేయాలి పరిహారం అనేది ఒకసారి చేసుకున్నాము అంటే మనకు అయనములు రెండు ఆరు నెలల పాటు మళ్ళీ మనం దాని వైపు చూడకూడదు మళ్ళీ ఆరు నెలలకు మనం ఒక నిర్ణయం ఏమిటి అనేది తీసుకోవాలి అది మనము అన్ని డబ్బుతోనే ముడిపెట్టేటువంటి పరిస్థితులు కూడా ఉండరాదు గాక చిన్న చిన్న రెమెడీసే ఉంటాయి మన నడవడికలో మనము చేసేటువంటి పనులలో మనము నడిచే మార్గములో ఇలాంటివి ఎన్నో ఉంటాయి కనుక ఎవరు ఏమి ఆందోళన చెందవద్దు అందరూ మీ మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలు మీకు నచ్చినటువంటి వాళ్ళ దగ్గర చూపించుకోండి సరైనటువంటి మార్గము నిర్ణయాలు తీసుకొని అడుగులు ముందుకు వెయ్యండి తప్పకుండా విజయం అనేటువంటిది కలుగుతుంది నేను రాసుల ప్రకారముగానే చెప్పాను కానీ లగ్నము వేరే అయి ఉండొచ్చు కదా ఆ లగ్నానికి మంచి జరిగేటువంటి పరిస్థితులు కూడా ఉండవచ్చును అందుకనే పలానా లగ్నములో పుట్టినటువంటి వాళ్లకు అంటే ఆ లగ్నములో మిగతా గ్రహాలు ఎక్కడ ఉంటాయో కూడా చెప్పడం కష్టం అందుకనే వ్యక్తిగతమైనటువంటి జాతకము చూపించుకోండి అనేటువంటిది పదే పదే తెలియజేస్తూ మీ అందరికీ కూడా మేలు జరగాలి అని కోరుకుంటూ జయోస్తు